అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఇంత అపురూపమైన సభలో పాల్గొనే అవకాశం ఇచ్చిన బీసీ పెద్దలు భాస్కర్ గారికి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు సావిత్రిబాయి పూలే గారి గురించి చెప్పేటప్పుడు అంతకు ముందుగానే సమాజంలో నాటి స్త్రీ పరిస్థితి ఏంటి అని మనం ఒక్కసారి ఆలోచించుకుని జ్ఞప్తికి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అని నాకు అనిపిస్తుంది. అతి దారుణంగా ఆనాటి సమాజంలో స్త్రీ వెలివేయబడిందండి. అటువంటి పరిస్థితుల్లో ఆవిడని ఈరోజు మనం తలుచుకుంటున్నామంటే ఆవిడ ఎంత కష్టపడి ఈ సమాజం కోసం కృషి చేశారో అనేది మనకి అవగతం అవుతుంది. నిజానికండి ఆ రోజు ఆడవాళ్ళని ఎంత దారుణం అంటే బ్రాహ్మణ కులంలో పుట్టిన స్త్రీలు బాల్య వివాహాలు ఒక ఎత్తు అయితే ఆ కులంలో పుట్టిన అమ్మాయిలకి గుండు తీయించేసి గాజులు తీసేసి భర్త చనిపోయిన తర్వాత ఒక వైధవ్యం ఇంత భయంకరంగా, ఆడపిల్ల జీవితం ఇంత భయంకరంగా ఉంటుందా అన్న పరిస్థితుల్లో ఆ అమ్మాయికి వేరే గది పెట్టించేసి అందులో ఉన్న ఆడపిల్లలకి మళ్ళీ గర్భవతులైన దారుణమైన పరిస్థితులండి. స్త్రీ భర్త చనిపోయాడు అంటే ఆ అమ్మాయిని తీసుకెళ్లి నీట్గా పట్టుకెళ్ళి ఆ పుల్లలతో పాటుగా స్త్రీమూర్తిని పట్టుకెళ్ళి అందులో పడేసేవారు బలవంతంగా. ఎవరు కావాలని చచ్చిపోతారు? కానీ ఆడపిల్లలు చిన్న పిల్లలని చూడకుండా అత్యంత కిరాతకంగా ఆడపిల్లల్ని చంపేస్తున్న ఆనాటి సామాజిక పరిస్థితుల్లో ఆవిడ ఎంత కష్టపడ్డారో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఇప్పుడున్న సమాజంలో నా చిన్నప్పుడు కూడా కొంతమంది కుటుంబాల్లో మా ఇళ్లల్లో ఆడవాళ్ళు బయటకు వెళ్ళరండి అనే కామన్గా మనం ఇప్పటికీ ఉన్నారేమో అని నేను అనుకుంటా ఉంటాను. ఎందుకంటే నా చిన్నతనంలో నేను వినేదాన్ని. ఇప్పటికీ మనం మారలేని పరిస్థితుల్లో ఆనాటి స్త్రీ పరిస్థితి ఎంత దయనీయంగా ఉండేదంటే అటువంటి పరిస్థితుల్లో జ్యోతిరావు పూలే గారు ఎంతో కష్టపడి ఆవిడకి చదువు నేర్పించడం ఒక ఎత్తు అయితే అండి, ఆడపిల్లల్ని నీచంగా చూస్తూ కష్టపడుతున్న ఆ ఆడపిల్లలు చాలా దారుణంగా చనిపోవడమే సతీ సహగమనం అని దానికి అందంగా పేరు పెట్టి అది ఈ మధ్య కాలంలో కూడా మనం చూసాం. కాదు, అత్యంత దారుణంగా ఆడవాళ్ళు పరిస్థితి నుంచి ఆవిడ మనందరినీ ఈ రోజు మనం నిజంగా చెప్పాలంటే పార్లమెంట్ వరకు అడుగులు వేయాల్సిన మనం కొంతవరకునే బయటకు వచ్చామని నేను అనుకుంటున్నా. ఇప్పుడు కూడా చదువుకున్నాం, స్త్రీలు బయటకు వస్తున్నారు, మాట్లాడుతున్నారంటే ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడున్న పెద్దలంతా వీరంతా జ్యోతిరావు పూలే వారసుల కింద చెప్పుకోవాలి. ఎందుకంటే మనల్ని ఇంత ఎంకరేజ్ చేస్తూ ఈరోజు సమాజంలో మనం బయటకు వచ్చి స్టేజ్ మీద మాట్లాడుతున్నామంటే వీరందరి గొప్ప మనసు కింద నేను అనుకుంటున్నాను. కానీ మనం ఇప్పుడు ఎక్కడున్నాము అంటే ఇంకా మనం బయటికి రావాల్సిన పరిస్థితి ఉంది సమాజంలో అండి. ఎంతసేపు బయటకు వచ్చాం, చదువుకున్నాం, చేస్తున్నాం, ఓకే, అంతవరకు కరెక్టే. కానీ మన భావాలు ఎంతవరకు ఉన్నాయంటే నేను, నా కుటుంబం, నా పిల్లలు అంతవరకే ఉన్నాం. నా సమాజం అని ఆలోచించే స్టేజ్ సగం వరకే వచ్చింది. ఇంకా పూర్తిగా ఈ సమాజం అంతా నా కుటుంబము అనే ఆలోచించే స్టేజ్కి మన మహిళా మణులంతా ఎదగాలి. నిజానికండి సావిత్రిబాయి పూలే గారి గురించి క్లాస్ బుక్స్లో లెసన్స్ కింద చదువుకోవాలి, కానీ మనం చదువుకున్నది చాలా తక్కువ. గాంధీజీ గారు మహాత్మా అని జ్యోతిరావు పూలే గారిని అన్నారంట. మహాత్మా అని అనాల్సింది ఎవరిని? జ్యోతిరావు పూలే గారిని. ఎందుకంటే సమాజంలో ఒక రాజకీయ స్వతంత్ర సంగ్రామం జరుగుతున్నప్పుడు 10 మంది దారిలో మనం కలిసి వెళ్ళటం మామూలు విషయం, ఎందుకంటే అందరూ తోడుంటారు. కానీ వీరిద్దరూ ఎంచుకున్న దారి సమాజంలో ఉన్న కట్టుబాట్లకి వ్యతిరేకంగా అతి దారుణమైన పరిస్థితుల్ని ఎదుర్కొంటూ వాళ్ళు ముందుకొచ్చి ఈ రోజు మహిళలు మనమున్న ఈ స్టేజ్కి వాళ్ళు కారణభూతం అయ్యారు. మన సమాజంలో అంటే ఇక్కడ టీచర్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నేను తెలియజేయాలనుకుంటున్నా, మనకి లెసన్స్ కింద అంతా ఇప్పుడు సిలబస్ మారింది, ఎంతవరకు నేను చూడడం అవ్వలేదు నాకు, కానీ తెలుసుకోవాల్సిన విషయాల కంటే అన్నెసరీ విషయాలే మనకి ఎక్కువ లెసన్స్ కింద ఉన్నాయి. ఒప్పుకుని తీరాల్సిందే, ఎందుకంటే చదువుకుని బయటకు వస్తాము, చదివిన తర్వాత మనం చదివిన చదువుకి మనం చేస్తున్న ఉద్యోగాలకి సంబంధం ఉండట్లేదు. అది ఒక ఎత్తు అయితే అసలు నేటి సమాజంలో మన పాత్ర ఏంటి అన్నది కూడా పిల్లలకి సరైన అవగాహన ఉండట్లేదు. నేను చూసానా, నేను టీవీ చూసి నేను ఎంజాయ్ చేసి నేను బ్రతికేసానా? కాదు, మన సొసైటీని మార్చుకోవాల్సిన బాధ్యత నేటి మహిళా మనులందరి మీద పడింది. కాబట్టి టీచర్స్ ఎక్కువ మందికి ఇంకా స్కోప్ ఎక్కువ ఉంటుంది, ఛాన్స్ ఎక్కువ ఉంటుంది పిల్లల్ని తీర్చిదిద్దడానికి. కాబట్టి అటువంటి త్యాగమూర్తుల వల్ల ఈ రోజు మనం ఈ స్టేజ్కి వచ్చిన మనమంతా నేటి సమాజాన్ని తీర్చిదిద్దుకోవడంలో మరింత ముందుకు అడుగులు వేయాలని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తూ ఇంత అద్భుతమైన అవకాశం నాకు కల్పించిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
ఇప్పుడు అందరికీ తెస్తాను.
ఈరోజు టీచర్స్కి ఇవ్వాల్సిన మెసేజ్ ఒకటే అనుకుంటున్నానండి. మన విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలు, మనం నేర్చుకోవాల్సిన వాటిని నేర్చుకోవట్లేదు, అవసరమైనవి చాలా తక్కువగా పిల్లలకి తెలుస్తున్న నేటి సమాజంలో అండి. సావిత్రిబాయి పూలే గారి గురించి చిన్నప్పటి నుంచి మనం చదువుకోవాలి. కానీ గత 10 ఏళ్ళుగా సంఘ సంస్కర్తలుగా పేరు పొందిన ఈ కొంతమంది పెద్దవాళ్ళ వల్ల మనకి ఆవిడెవరో తెలిసింది. కాబట్టి టీచర్స్ అంతా అసలు ఏ పరిస్థితుల నుంచి ఈరోజు మనం ఈ స్టేజ్కి వచ్చాము అన్నది ఆడపిల్లలకి ముఖ్యంగా అర్థమయ్యేలాగా మీకు క్లాసులో లెసన్స్ ఉన్నా లేకపోయినా కూడా పిల్లలకి అందరికీ అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి నేను టీచర్స్కి విజ్ఞప్తి చేస్తున్నానండి. అతి భయంకరమైన పరిస్థితుల్లో ఆవిడ ఎంతో పోరాడి మనకి ఈరోజు నేటి మహిళ ఉన్న స్థితికి తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ కూడా కరెక్ట్ కాదు, ఇంకా అత్యున్నతంగా పార్లమెంట్లో మన స్థానాన్ని కూడా మనం వెతుక్కోవాల్సిన అవసరం ఉందని చెప్పి పిల్లలందరినీ ఆ విధంగా తీర్చిదిద్దండి అని నేటి టీచర్స్ అందరికీ నేను తెలియజేస్తున్నానండి.
చైర్పర్సన్ రెడ్డి సత్యనాగేంద్రమణి గారు, అదేవిధంగా శ్రీమతి బండి రాధమ్మ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియచేస్తున్నానండి. నిజానికి నేను ఈరోజు మీ ముందుకు రావటానికి కారణం ఆంధ్రప్రదేశ్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం వాళ్ళు సామాజిక విప్లవకారిణి, భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే గారి 193వ జయంతి ఉత్సవాలు అతి వైభవంగా తయారు చేశారండి. దానికి వారు నన్ను ఆహ్వానించటం వల్ల ఈ ఏరియాస్లో ఉన్న చాలామందికి ఉత్తమ టీచర్స్ కింద సావిత్రిబాయి పూలే అవార్డులు ఇచ్చారండి. వారు నన్ను నా చేతుల మీదుగా వాళ్ళకి ఇవ్వమని ఎంతో గౌరవంగా పిలిచారు కదా అని చెప్పేసి నేను అక్కడికి అటెండ్ అయ్యాను. ఆ ప్రోగ్రాము మీరు కూడా చూస్తారని ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగిందండి. నిజానికండి మన భారతదేశంలో స్త్రీలు ఎంతో కష్టపడి ఈ రోజున్న స్టేజ్కి తీసుకురావడం అన్నది ఒక ఎత్తు అయితే, ఆనాడు ఆ ప్రథమ మహిళ కిందే మనం తీసుకోవాలండి. సమాజంలో అడుగులు పెట్టి ఎంత చీత్కారాలంటే ఆవిడ వెళ్తూ ఉంటే అంటండి సావిత్రిబాయి పూలే గారు పేడ జల్లేవారంటండి, రాళ్ళేసి కొట్టేవారంటండి, బూతులు తిట్టేవారంటండి. కొన్ని మాటలైతే మన నోటితో కూడా చెప్పుకోలేనంత భయంకరమైన మాటల్ని ఆవిడ వినేవారంటండి. ఈ సందర్భంగా మహిళలందరికీ నేను ఒకటి తెలియచేయాలనుకున్నాను. అందుకే నేను వెళ్ళిన ప్రతీదీ మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఎందుకుంటున్నానంటే, అందులో ఎంతో కొంత ఏ ఒక్కరికైనా అర్థమవుతుందనే ఉద్దేశంతో నేను మీకు తెలియచేస్తున్నానండి. ఆ రోజుల్లో ఆవిడ అంత చీత్కారాల మధ్యలో ఒక విప్లవకారిణిలాగా ఈరోజు నేడున్న మహిళలందరికీ దారి చూపిన దేవత కింద మనం తీసుకోవచ్చు అని ఒక విషయం అయితే అండి, ఆవిడ అన్ని కష్టాలు పడుతూ భరించినంత కాలం ఆవిడ్ని చిచ్చిచ్చి అన్నారండి. ఆవిడ మీద పేడ నీళ్ళు చల్లటం కాదు, బూతులు తిట్టారు అండి. కానీ ఎప్పుడైతే ఆవిడ తిరగబడి అలా తిట్టిన వాడి చెంపలు పేలగొట్టిందో అప్పుడు ఆవిడకి ఆవిడంటే భయం వేసి ఆవిడకి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఆగారంటండి. దీన్ని బట్టి మన మహిళలంతా ఏం అర్థం చేసుకోవాలి? పడుతున్నాం కదా అంటే ఒక చెంప చూపిస్తే కొట్టించేసుకోండి అని కాదు మన సిద్ధాంతం. ఎవడైనా తప్పు లేకుండా మనల్ని కొట్టారంటే వాళ్ళని చితక్ కొట్టేయండి పట్టుకుని, అప్పుడే మన స్థానం మనం నిలబెట్టుకోగలుగుతాము అని ఈవిడ జీవితం ద్వారా కూడా మనం నేర్చుకోవచ్చు. అది ఏ కొంతమందికైనా అర్థమవుతుందన్న ఉద్దేశంతో నేను ఏదో రెండు మాటలు మీకు చెప్పాలని అనుకుంటున్నానండి. అంతేకాకుండా అండి, ఆవిడ కష్టం మనం అసలు లెక్క పెట్టలేమండి. సమాజంలో ఉన్న అన్ని దౌర్భాగ్యాలకి కారణం ఆడవాళ్ళకి విద్య లేకపోవటం అని గ్రహించండి.
ముఖ్యంగా మనకి జ్యోతిరావు పూలే గారు ఒకెత్తు అయితే ఆయన్ని కూడా మనం ఒక మార్గదర్శకుడి కింద తీసుకోవాలి. ఎందుకంటే భార్యకి మొత్తం విద్యని నేర్పించి తన ద్వారా ఈ సమాజం ఉద్ధరణ కోసం పాటుపడిన ఆయనకి మనం నివాళులర్పించటం, ఆయన్ని ఖచ్చితంగా తలుచుకోవటం మన స్త్రీలందరి ప్రథమ కర్తవ్యం కింద మనకి బోధించాలండి. అసలు నిజంగా ఈరోజు ఉద్యోగం చేస్తున్న స్త్రీలైనా చదువుకుంటున్న స్త్రీలైనా ఒక్కడు గుర్తుంచుకోవాలి, మనం లేచి తల్లిదండ్రుల్ని జ్ఞాపకం చేసుకోవాలి, తల్లిదండ్రులకి పూజించాలి అన్నది, ఉపాధ్యాయులను గౌరవించాలన్నది ఎంత ఇంపార్టెంటో సావిత్రిబాయి పూలే గారిని, జ్యోతిరావు పూలే గారిని ఖచ్చితంగా ప్రతిరోజు తలుచుకోవాలన్నది కూడా అంత ఇంపార్టెంట్ అని నా మనసుకు అనిపించిందండి. స్త్రీకి విద్య నేర్పించాలి, అప్పుడే ఈ సమాజం బాగుంటుంది అని. దానికి తోడుగా అండి బాలికా పాఠశాలలే కాదు, వాళ్ళు అనాథ స్త్రీల కోసం, అనాథ శిశువుల కోసం అనాథ శరణాలయాలు స్థాపించారండి. ఆవిడైతే ఒక బ్రాహ్మణ వితంతు స్త్రీకి జన్మించిన ఒక బాబునండి దత్తత తీసుకున్నారండి. ఆవిడ ఆ పిల్లవాడినే పెంచుకుని వాడికి పెళ్లి చేశారండి. ఆనాటి కాలంలో ఆవిడ తన భర్తకి అంత్యక్రియలన్నీ తనే చేశారండి. స్త్రీల సాధికారత కోసం, వితంతువుల సంక్షేమం కోసం ఆవిడ చేసిన కృషి అంతా ఒక ఎత్తు అయితే అండి, కరువు ప్రాంతాల్లో ఆవిడకున్నంతలో సహాయక చర్యలు చేసుకుంటూ ప్లేగు వ్యాపించినప్పుడు అంటండి అక్కడ ప్లేగు వచ్చిన వాళ్ళని సైనికులు అంటండి ఏరి పారేసేవారంటండి. నిజంగా ప్లేగుతో బాధపడడం ఒక ఎత్తు అయితే అంటండి, ఈ సైనికులు వచ్చి ప్లేగు గుర్తించిన వాళ్ళని ఇళ్లల్లో చేరేసి ఊరుకు దూరంగా ఇసిరేయటం అన్న పనుల్ని భరించలేకపోయేవారంటండి. అటువంటి పరిస్థితుల్లో ప్లేగు వచ్చిన వాళ్ళకి సేవలు చేస్తూ తను కూడా ప్లేగు బారిన పడి మరణించిన ఆ సావిత్రిబాయి పూలే గారికి మనమంతా ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఈ భారత సమాజం మొత్తం ఆవిడని ప్రతిరోజు గుర్తుంచుకుంటూ భారత జాతి గర్వించదగిన స్త్రీలలో ఒక గొప్ప మాతృమూర్తి అయిన, మనందరికీ మాతృమూర్తి అయిన సావిత్రిబాయి పూలే గారికి ఘన నివాళులు అర్పించి భారత ప్రథమ మహిళా ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే గారించి నాకు తెలిసిన విషయాలు నేను మీకు చెప్పినట్లే మీరు మరికొంతమందికి తెలియచేసి ఆవిడ గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరాన్ని గుర్తిస్తారని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.